కేశవ రచ్చబండ దగ్గరకు వచ్చి ఈ మైత్రి ఎటువంటి పనులు చేస్తుందో తెలుసా? ఈ ఊరికే చెడ్డ పేరు వచ్చే పనులు చేస్తుంది. ఇలాంటి దాయి ఈ కుర్చీలో కూర్చోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఊర్లో జనం మొత్తం ఏంటి మీరు తన మీద నిందలు వేస్తున్నారా ఏంటా, మీ కుర్చీని లాక్కుంది అని చెప్పి అలాగా నిందలు వేస్తే ఎవరు నమ్మగలరు? నిజ నిజాలు ఏంటో బయట పెడితేనే కదా కేశవ గారు నమ్మగలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం నిజ నిజాలు ఏంటో నాకు బాగా తెలుసు, అవి ముందు ముందు బయట పెడతాను, కానీ ఈవిడ ఆ కుర్చీలో కూర్చోవడానికి మాత్రం వీలు లేదు. ఎందుకంటే న్యాయస్థానము అంటే మంచి వాళ్ళు, మంచి గుణవంతులు ఉన్న వాళ్ళు కూర్చోవాలి, కానీ ఇలాంటి ఆడదాయి మాత్రం ఈ కుర్చీలో కూర్చోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే మైత్రిని చూసి చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే చాలా కోపంగా కేశవాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవాకు మాత్రం న్యాయస్థానము అంటే అది న్యాయం చెప్పే స్థానం లాగా ఉండాలి, కానీ ఈ మైత్రి ఏం చేస్తుందో తెలుసా? ఈ ఊరికి చెడ్డ పనులు చేసే వాళ్ళని అందరినీ ఇక్కడికి రప్పించి ఏవేవో చెడ్డ పనులు చేస్తుంది. అలా ఎప్పటికీ ఈ ఊరికి జరగనివ్వను నేను అని చెప్పేసి అయితే మైత్రిని చూసి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.